People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇండిగో అంతర్గత సమస్యలతోనే ఈ సంక్షోభం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. భారత్లో స్టార్లింక్ సేవలు సబ్స్క్రిప్షన్ ప్లాన్ ప్రకటించిన మస్క్ సంస్థ. మెదడు కణాలతో కంప్యూటర్లు అభివృద్ధి చేస్తున్న పరిశోధకులు. నెలకు పద్దెనిమిది వేలిచ్చి గొడ్డు చాకిరి, ముగ్గురు పని ఒక్కరితో చేయిస్తున్నారు, ఇండిగో ఉద్యోగి బహిరంగ లేఖ. ఇండిగో సంక్షోభంపై కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఇండిగో అంతర్గత సమస్యలతోనే ఈ సంక్షోభం తలెత్తినట్లు చెప్పారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల సందర్భంగా రాజ్యసభలో ఎంపీ ప్రమోద్ తివారీ లేవనెత్తిన ప్రశ్నకు రామ్మోహన్ నాయుడు సమాధానమిచ్చారు. ఇండిగో సంక్షోభాన్ని తేలిగ్గా తీసుకోవడం లేదు. దీనిపై ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షించాం. పరిస్థితులకు అనుగుణంగా చర్యలు తీసుకున్నాం. సమస్య పరిష్కారానికి వెంటనే అప్రమత్తం చేశాం. ఇండిగో సంక్షోభానికి దాని సిబ్బంది రోస్టరింగ్, అంతర్గత ప్రణాళిక వ్యవస్థలోని సమస్యలే కారణం. ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ నియమాలతో ఎలాంటి సమస్యలు లేవు. అందరితో చర్చించాకే ఎఫ్డీటీఎల్ నిబంధనలను రూపొందించాం. నెల వరకు సజావుగానే విమాన సర్వీసులు నడిచాయి. డిసెంబర్ ఒకటిన జరిగిన సమావేశంలో ఇండిగో ఎలాంటి సమస్యను లేవనెత్తలేదు. డిసెంబర్ మూడు నుంచే సమస్య మొదలైంది. ఇండిగో విమానాల రద్దు, ఆలస్యం కారణంగా లక్షలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ప్రయాణికులకు కలిగిన ఈ అసౌకర్యానికి చింతిస్తున్నాం అని అన్నారు. అదేవిధంగా ప్రస్తుత సంక్షోభం నేపథ్యంలో టికెట్ ధరలు పెంచకుండా పరిమితి విధించినట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. టికెట్ ధరలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. అయితే ఇండిగో సంక్షోభంపై రామ్మోహన్ నాయుడు చెప్పిన సమాధానంపై విపక్ష ఎంపీలు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎంపీలు సభ నుంచి వాకౌట్ చేశారు. ఈ గందరగోళం కారణంగా సభ మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా పడింది. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కు చెందిన స్టార్లింక్ సంస్థ శాటిలైట్ వ్యవస్థ ద్వారా ఇంటర్నెట్ సేవలు అందించేందుకు భారత్లో రంగం సిద్ధమైంది. ఇప్పటికే మన దేశానికి చెందిన జియో, ఎయిర్టెల్ తో స్టార్లింక్ సంస్థ ఒప్పందం కుదుర్చుకున్న విషయం తెలిసిందే. త్వరలో ఇండియాలో కమర్షియల్ సేవలు అందించేందుకు సంస్థ సిద్ధమవుతోంది. ఇందులో భాగంగానే నెలవారీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ ధరలను సంస్థ తాజాగా వెల్లడించింది. స్టార్లింక్ ఇండియా వెబ్సైట్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ సేవలు పొందాలంటే రెసిడెన్షియల్ కస్టమర్లు నెలకు ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. హార్డ్వేర్ కిట్కు అదనంగా ముప్పై నాలుగు వేల రూపాయలు చెల్లించాలి. ఈ ప్యాకేజ్లో satellite dish, WiFi router, mounting stand, cables, power అడాప్టర్తో కూడిన ప్లగ్ అండ్ ప్లే కిట్ వినియోగదారులకు ఇవ్వనున్నారు. ఈ ప్లాన్లో అపరిమిత డేటాతో పాటు ముప్పై రోజుల పాటు ఫ్రీ ట్రయల్ను ఆస్వాదించొచ్చు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కంటే ఎక్కువ నెట్వర్క్ అప్ టైంతో ఎలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనైనా నిర్విరామంగా ఇంటర్నెట్ సేవలు అందుబాటులో ఉంటాయి. వినియోగదారులు దీన్ని కొనుగోలు చేసిన వెంటనే ప్లగ్ ఇన్ చేసి సేవలను ప్రారంభించొచ్చు. మానవ మెదడు కణాలతో బ్రెయిన్ సెల్స్ కంప్యూటర్ హార్డ్వేర్ను తయారు చేసే రోజులు రాబోతున్నాయి. డిఎన్ఏ, ప్రోటీన్లు లేదా సజీవ టిష్యూ, ప్రయోగశాలలో పెంచిన న్యూరాన్లు ఈ బయో కంప్యూటర్లలో కంప్యూటైజేషనల్ టాస్క్ను నిర్వహించాయి. ఈ ప్రక్రియలో న్యూరాన్లను వృద్ధి చేయటం, వాటిని ఆర్గనైజర్స్గా పిలిచే చిన్న క్లస్టర్లుగా అభివృద్ధి చేయటం, ఆ తర్వాత ఈ క్లస్టర్లను ఎలక్ట్రోడ్స్కు అనుసంధానం చేయటం ఉంటాయి. అనంతరం వాటిని చిన్న కంప్యూటర్లుగా వాడుకోవచ్చు. ఆసక్తికరమైన మరో విషయం ఏమిటంటే ఈ బయో కంప్యూటర్లు సంప్రదాయ కంప్యూటర్ల కన్నా తక్కువ విద్యుత్ను వినియోగించుకుంటాయి. ప్రస్తుతం ఈ కంప్యూటర్లు తేలికపాటి కార్యకలాపాలను మాత్రమే నిర్వహించగలుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఆస్ట్రేలియన్ కంపెనీ కార్టికల్ ల్యాబ్స్ విజయవంతంగా ఆర్టిఫిషియల్ న్యూరాన్ల చేత క్లాసిక్ కంప్యూటర్ గేమ్స్ పోంగును ఆడించింది. మరో ఉదాహరణ బ్రెయినోవేర్ బయో కంప్యూటింగ్ సిస్టమ్. ఇది సజీవ మెదడు కణాలను కంప్యూటర్కు అనుసంధానం చేసింది. ఫలితంగా బేసిక్ స్పీచ్ రికగ్నిషన్ను సాధించింది. బ్రెయిలీ అక్షరాలను గుర్తించేందుకు న్యూరాన్లతో కూడిన మానవ మెదడు ఆర్గనైజర్స్ను విజయవంతంగా ఉపయోగించినట్లు ఆగస్టులో బ్రిస్టల్ విశ్వవిద్యాలయ బృందం ప్రకటించింది. మానవ న్యూరాన్లను వృద్ధి చేయటం, వాటిని బయలాజికల్ ట్రాన్సిస్టర్లతో పోల్చదగిన ఫంక్షనల్ సిస్టమ్స్గా మార్చడంపై చాలా అకాడమిక్, కమర్షియల్ ల్యాబ్స్ ప్రస్తుతం దృష్టి సారించింది. తన చర్యలతో ప్రజల నుంచి ఇండిగో విమాన సంస్థ తీవ్ర నిరసనలు ఎదుర్కొంటున్న క్రమంలో ఇండిగో ఉద్యోగి ఒకరు దాని లోపాలను ఎండగడుతూ పౌరులను, ఎయిర్లైన్స్ యాజమాన్యాన్ని ఉద్దేశించి రాసిన బహిరంగ లేఖ ఇప్పుడు సంచలనం సృష్టించింది. సంవత్సరాల తరబడి సంస్థ అంతర్గత క్షీణత, అదుపులేని అహంకారాన్ని ఆయన తన లేఖ ద్వారా బహిర్గతం చేశారు. లేఖ రాసిన వ్యక్తి దీర్ఘకాలంగా పనిచేస్తున్న ఇండిగో ఉద్యోగిగా భావిస్తున్నారు. రెండు వేల ఆరులో ఎయిర్లైన్స్ తొలి రోజుల్లో సంస్థలో పనిచేయడం గర్వంగా భావించామని, తర్వాత సంస్థలో అహంకారం, దురాశ పెరిగిందని అన్నారు. పోటీని అణిచివేయడానికి కొన్ని మార్గాల్లో సంస్థ దూకుడుగా వ్యవహరించిన ఆకాశ ఎయిర్ లాంటి కొత్త విమానయాన సంస్థలను దెబ్బతీసిందన్నారు. నెలకు కేవలం పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు సంపాదిస్తున్న గ్రౌండ్ సిబ్బందితో వేగంగా విమానాల వెంట పరిగెత్తడం, బరువైన లగేజీలు మోయడం వంటివి చేయిస్తూ ముగ్గురు వ్యక్తుల పనిని ఒక్కరితో చేయిస్తున్నారని, పైగా వారిపై తీవ్ర ఒత్తిళ్లు, పరిమితులు విధించారని ఆరోపించారు. ప్రయాణికులను పలకరించే మధ్య క్యాబిన్ సిబ్బంది పని ఒత్తిడితో గాలిలో ఏడ్చినట్లు తెలిసిందన్నారు. ఇంజనీర్లు విమానాల్లో వివిధ పనులు చేస్తూ ఎటువంటి పర్యవేక్షణ, విశ్రాంతి లేకుండా ఉన్నారని తెలిపారు. అంతేకాకుండా విమానంలో ప్రయాణించే వారిని ప్రయాణికులు అని కాకుండా కస్టమర్లు అని పిలవాలని సూచనలు ఇచ్చారని, సంస్థ అభివృద్ధికి దోహదం చేసే పౌరుల పట్ల సంస్థ నిర్లిప్తతను ఇది ప్రతిబింబిస్తుందన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.